జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో స్కూల్ గేమ్స్ మండల లెవెల్ టోర్నమెంట్ కమ్ సెలక్షన్ ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోనే స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు బిఎల్ రామానాయక్, రాచర్ల మండల విద్యాశాఖ అధికారి గిరిధర్ శర్మ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. ఈ స్కూల్ గేమ్స్ కోఆర్డినేటర్ గా A P model school P E T Ramu school games ఆడించారు. మండలం లెవెల్ టోర్నమెంట్ కమ్ సెలక్షన్ కు రాచర్ల మండలంలోనే ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. విద్యార్థులకు long jump, high jump, chess, యోగాసనాలు, కబడ్డీ మొదలైన క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల level school games coordinator Ramu, K G B V P E T teacher, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు రమణారెడ్డి మరియు వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
That is high school.
అన్నీ పెట్టుకోండి, అడిగినప్పుడు ఇప్పుడు కాదు, రాజేష్ పిలుచురా. Under fourteen.
గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి ఉత్తర్వుల మేరకు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ మండల సెలక్షన్స్ రాచర్ల మండలంలో ఈరోజు రేపు అనగా పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో రాచర్ల జిల్లా పరిషత్ హై స్కూల్ మరియు మోడల్ హై స్కూల్ కాంపౌండ్ నందు జరపడానికి నిశ్చయించారు. మండలంలో ఉన్నటువంటి అన్ని జిల్లా పరిషత్ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, కేజీబీవీ విద్యార్థినులు, మోడల్ హై స్కూల్ విద్యార్థినులు, గురుకుల పాఠశాల విద్యార్థులందరూ కూడా మన ప్రధానోపాధ్యాయుల సహకారంతో, క్రీడల సహకారంతో ఆసక్తి గల క్రీడాకారులందరూ ఈరోజు రేపు నందు ball badminton, volleyball, kabaddi, kho kho, క్యారమ్స్, చెస్ మరియు అథ్లెటిక్స్లో పాల్గొని మండలం లెవెల్లో సెలెక్ట్ అయ్యి జిల్లాకు వెళ్ళి వారి యొక్క క్రీడా స్ఫూర్తిని చూపించుకోవాల్సిందిగా మండల విద్యాశాఖ అధికారిగా అందరు ప్రధానోపాధ్యాయులను కోరుతున్నాను. ఇంకా దీనిపై ఎటువంటి సమస్యలు ఉన్నా మండల స్పోర్ట్స్ కోఆర్డినేటర్ అయినటువంటి శ్రీ కె రాము గారిని, model high model high school P D గారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. Thank you.